గవర్నమెంట్ చేసిన ఏ పాలసీస్ అయినా, డెసిషన్స్ అయినా, ఒపీనియన్స్ అయినా దాని అగెయిన్స్ట్గా ఏదన్నా వ్యూ ఉంది అంటే పబ్లిక్ ఎక్స్ప్రెస్ చేయటాన్ని right to freedom of speech and expression అన్నది ఫండమెంటల్ రైట్ అది. సో అట్లాంటి ఫండమెంటల్ రైట్ని ఈ ఏ విషయంలోనూ గవర్నమెంట్ కర్టైల్ చేయలేదు అన్నదే ఈ కేసులో కాంగ్రెస్ ఎంపీ ఈ వాళ్ళు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఒక పాలసీ డెసిషన్ మీద క్రిప్టిక్గా, క్రిటిసైజింగ్గా ఒక పోయట్రీ రాశారు. అంటే స్టాండప్ కామెడీస్ కానీ, ఈ పోయట్రీస్ కానీ, ఎనీ కామెడీ షోస్లో ఒకవేళ ఏదన్నా గవర్నమెంట్ పాలసీస్ అగెయిన్స్ట్ కానీ, దాని డెసిషన్స్ అగెయిన్స్ట్ కానీ ఏదన్నా ఒక క్రిటిసైజింగ్ వేగా వేలో ఏమన్నా డిస్ప్లే చేస్తే, ఏమన్నా ఏమన్నా రాసినా, అట్లాంటిది ఏమన్నా పోర్ట్రే చేసినా సరే, it will not come under outraging of the religious harmony అన్నది కాదు. It will not come under disturbance of the religious harmony and it will not come under any kind of disturbance to the country sovereignty. అంటే కంట్రీస్ ప్రొటెక్షన్ గురించి కానీ, దాని దాని హార్మోనీని డిస్టర్బ్ చేయడం గురించి కాదు. సుప్రీంకోర్టులో ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేస్తా, this right to freedom of speech and expression is a very powerful right and that is the main element of democracy.